Hi viewers, welcome to MSR TV. కిడ్నీలు శరీరంలో ఉండే అతి ముఖ్య అవయవాలలో ఒకటి. రక్తంలోని వివిధ మలినాలను తొలగించి రక్తాన్ని శుభ్రపరచడం వీటి ప్రధాన బాధ్యత. ఇవి కూడా నిరంతరం పనిచేస్తూనే ఉంటాయి. మలినాలను తొలగించే ప్రక్రియలో వీటిలో మలినాలు నిక్షిప్తమై రాళ్ళు, ట్యూమర్లు రావచ్చు. అందుకే వీటిని తరచూ డిటాక్స్ చేయడం మంచిది. సహజంగా కిడ్నీలను డిటాక్స్ చేయడం ఎలాగో ఒకసారి చూద్దాం. పుష్కలంగా నీళ్లు త్రాగండి. కిడ్నీలకు సులభంగా శుభ్రపరచగల ఒకే ఒక సాధనం మంచినీళ్ళు. దాదాపు 8 గ్లాసుల నుంచి 10 గ్లాసుల వరకు రోజు మంచినీళ్ళు తాగండి. ఇతరత్ర సమస్యలేం లేకుంటే ఇంకా ఎక్కువగా కూడా తాగవచ్చు. నీళ్లు టాక్సిన్ పదార్థాలను ఫిల్టర్ చేసినట్లుగా తొలగించేస్తుంది. మీ మూత్రం క్లియర్గా ఎటువంటి దుర్వాసన లేకుండా ఉంటే మీరు సరిపడా నీరు తాగుతున్నారన్నమాట. లేకపోతే మీరు ఇంకా నీళ్లు తాగాలి అన్నట్టు. పండ్లు తినండి, బెర్రీస్ ముఖ్యంగా. ఫ్రెష్ పండ్లు, కూరగాయలు, ముఖ్యంగా పొటాషియం ఎక్కువగా ఉన్న వాటిని రోజువారీగా తీసుకుంటూ ఉండండి. Grapes, oranges, banana, kiwi, apricot లాంటివి పొటాషియంకు మంచి సోర్స్ ఉన్న పండ్లు. పాలు, పెరుగులలో కూడా పుష్కలంగానే ఉంటాయి. ముఖ్యంగా వివిధ రకాల బెర్రీస్, ఎందుకంటే వీటిల్లో ఉండే క్వినైన్ మెటాబాలిజంలో హిప్యూరిక్ యాసిడ్గా మారి కిడ్నీలను సమర్థవంతంగా శుభ్రం చేస్తుంది. బార్లీ ధాన్యం కిడ్నీలను శుభ్రపరచడమే కాదు, ప్రమాదాల బారి నుండి కాపాడగల సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇది ఫైబర్ ఎక్కువగా ఉండే ఒక హోల్ గ్రైన్. ఇది ఇంకా డయాబెటీస్ లాంటి వాటి నుండి కూడా సమర్థవంతంగా రక్షిస్తుంది. కొన్ని బార్లీ గింజలను రాత్రిళ్ళు నీళ్లలో నానేసి ఉదయాన్నే ఆ నీటిని త్రాగడం వల్ల బార్లీలోని మంచి గుణాలను పూర్తిగా మనం స్వీకరించుకోవచ్చు. ఆల్కహాల్, చాక్లెట్, కెప్పిన్ల వల్ల చాలా దుష్ప్రభావాలు ఉన్నాయి. ఇక కిడ్నీలపైనే కాదు, ఓవరాల్ ఆరోగ్యంపై కూడా వీటి నెగిటివ్ ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. వీటిని అరిగించే కరిగించే క్రమంలో కిడ్నీలపై చాలా ప్రభావం పడుతుంది. దీనితో కిడ్నీల పనితీరు తగ్గిపోతుంది. అందుకే వీటికి దూరంగా ఉండడం చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching MSR TV.